టాలీవుడ్లో number 1 hero super star Mahesh Babu తొలిసారిగా తమిళంలో స్ట్రైట్ మూవీ చేయడానికి డిసైడ్ అయ్యాడు. Commercial director Murugadoss Mahesh Babu sensational movie shooting శరవేగంగా జరుపుకుంటున్న సంగతి తెలిసిందే. అయితే మహేష్ బాబు ఈ చిత్రంతో కోలీవుడ్లో తాజాగా జెండా పాతేయాలని డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. అందుకు తగ్గట్లుగానే జల్లికట్టుకు తన మద్దతు తెలిపి తమిళ ప్రజల అభిమానాన్ని చొరగొన్నాడు మహేష్. దీంతో తమిళంలో మహేష్ పాతుకుపోతాడని ఫిక్స్ అయ్యారు అందరూ. అయితే దీనికోసం మహేష్ ఒక మాస్టర్ ప్లానే రూపొందించాడు. దర్శకుడు రాఘవేంద్రరావు తీసిన రాజకుమారుడు చిత్రాన్ని తమిళంలో జనవరి 27న అనువాదించారు. పులి చరకారన్ అనే పేరుతో తమిళంలో ఈ చిత్రాన్ని అనువదించారు. గతంలో తన చిత్రాలు దూకుడు 1 నేనొక్కనే తమిళంలో మంచి విజయాలు, కలెక్షన్స్ని రాబట్టిన సంగతి తెలిసిందే. అయితే రాజకుమారుడు మా ప్లాన్తో మాత్రం మహేష్ బోల్తా పడ్డాడనే తెలుస్తుంది. మహేష్ బాబు నటించిన రాజకుమారుడు చిత్రం హాల్స్లో కనీసం మొదటి రోజు కూడా హౌస్ఫుల్ అవ్వలేదట. దీంతో మహేష్ తీవ్ర నిరాశ చెందాడట. దీంతో తమిళంలో స్ట్రైట్గా కలెక్షన్స్ కొల్లాడదాం అనుకున్న మహేష్కు రాజకుమారుడు చిత్రంతో పెద్ద షాక్ తగినట్టు తెలుస్తుంది. మరి దీని ప్రభావం తను రాబోయే స్ట్రైట్ మూవీ మురుగదాస్ మూవీ కూడా ఉంటుందని మహేష్ తీవ్రంగా భావిస్తున్నాడు. ఏది ఏమైనా మహేష్ తీసుకున్న నిర్ణయం తప్పని, తన డెసిషన్ బోల్తా పడిందని తన అభిమానులు అనుకుంటున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తుండండి మీరు రివ్యూ రాజా.